హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది ఈవినింగ్ టైం కాలీఫ్లవర్తో స్నాక్స్ ఐటమ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ పెట్టుకొని ఒక పువ్వుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా వేడి నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక ఇదంతా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం పక్కకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పక్కకి తీసేసుకున్నాక వేరే కళాయిలో ఒక రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. చిన్న గంటి ఒక రెండు గంటలు ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. వీటిని కొంచెం ఎర్రగా వేసుకుందాం. ఇలా కొంచెం ఇట్లా రాగానే ఒక రెండు పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా మూడు చిన్నులపాయలు ఇలా సన్నగా పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసుకోండి, ఒక అర స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. సాస్ ఫ్రెండ్స్ సాస్ ఫ్రెండ్స్ ఇది ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు సాస్ తీసుకున్నాను నేను. ఇదంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఈ స్పూన్ తోటి చికెన్ మసాలా పొడి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్ కారం. నేనైతే ఇదే వేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత. మనం దీంట్లో ఏం వేయలేదు కాబట్టి మనకు మొత్తం కూడా దీంట్లోనే వేసుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం.
కలుపుకున్నాక ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మనం ఇందాక వేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ అవి వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇంత కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంది. నేను ఇప్పుడే తిని చూసాను, చాలా బాగుంది. సాస్ వేసేదాం కాబట్టి ఆ స్వీటు కారము చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై ట్రై చేయండి మీరు. ఈవినింగ్ టైం పిల్లలకు స్నాక్గా పెడతానికి చాలా బాగుంది. నేను అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను ఫ్రెండ్స్, బయట నుంచి ఏమీ తీసుకురాకుండా. ఇంకెంతే ఫ్రెండ్స్, ఒక ఫోర్ మినిట్స్, ఒక నాలుగు నిమిషాలు ఇలా లైట్గా ఫ్రై చేసేసుకొని ఆపేసుకోవడమేమో. క్యాలీఫ్లవర్ స్నాక్ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.